ఇప్పుడు రాష్ట్రంలో, కేంద్రంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టింది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ మహానాడు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో కడప కేంద్రంగా జరగబోతా ఉంది. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గతంలో మీరు అధికారంలోకి రావడం కోసం చాలా వాగ్దానాలు చేశారు. అందులో భాగంగా అన్నమయ్య జిల్లా, కడప జిల్లాకు మీ వాగ్దానాలు పెద్ద ఎత్తున గుమ్మరించారు. ఎన్నికల సభలో రాజంపేట కేంద్రంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మెడికల్ కాలేజీని రాజంపేటలో ఏర్పాటు చేస్తామని చెప్పి ప్రకటించారు. పోనీ రాజంపేట నుంచి ఇక్కడ సాధ్యం కాదని చెప్పి మదనపల్లిలో ఏర్పాటు చేస్తున్నామని చెప్పి చెప్పారు. ఈరోజు మదనపల్లిలో కానీ రాజంపేటలో కానీ మెడికల్ కాలేజీ ఏర్పాటు చేయకపోగా పులివెందుల్లో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలో సీట్లనే రద్దు చేసి మెడికల్ కాలేజీలో అలాంటి అవకాశమే లేదని చెప్పేసి నేషనల్ మెడికల్ కౌన్సిల్కు ఉత్తరం రాసినటువంటి ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దక్కుతూ ఉంది. అందుకని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ఇక్కడ మహానాడు జరుగుతున్న నేపథ్యంలో కడపలో నాలుగు సార్లు ఇప్పటికే శంకుస్థాపన చేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు స్టీల్ ప్లాంట్ కోసం రెండు వేల ఏడులో శంకుస్థాపన చేశారు. చంద్రబాబు నాయుడు గారుగా ముఖ్యమంత్రిగా రెండు వేల పద్దెనిమిదిలో మీరు ఒక శంకుస్థాపన చేశారు. మీ తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రెండు సార్లు శంకుస్థాపన చేశారు. నాలుగు సార్లు శంకుస్థాపన చేశారు. మీ నాయకత్వంలో సీఎం రమేష్ గారు కడప కేంద్రంగా ఆమరణ నిరాహార దీక్ష కూడా కూర్చోవడం జరిగింది. ఈరోజు కేంద్రంలో మీరే ఉన్నారు, రాష్ట్రంలో మీరే ఉన్నారు. కడపలో స్టీల్ ప్లాంట్ రావడం ద్వారా అక్కడ ఒక ఇరవై లక్షల టన్నులు ఉక్కును ఉత్పత్తి చేస్తామని చెప్పేసి ప్రత్యక్షంగా ఒక ఇరవై ఐదు వేల మందికి, పరోక్షంగా ఒక లక్ష మందికి ఉపాధి కల్పిస్తామని చెప్పి పెద్ద ఎత్తున వాగ్దానం చేశారు. కానీ ఇంతవరకు అతిగతి లేదు. నాలుగు శంకుస్థాపన రాళ్ళు మమ్మల్ని ఎక్కిరిస్తున్నాయి తప్ప అభివృద్ధికి ఒక ఇటుక పడ్డటువంటి పాపాన కూడా పోలేదు. వాగ్దానాల్లో ముంచడం కాకుండా అది ఈరోజు కేంద్రంలో మీకు అత్యంత ఆప్తుడు, మీకు చాలా మీ భుజాలపైన ఎక్కించుకొని ప్రధానమంత్రిగా కూర్చోబెట్టుకున్నటువంటి నరేంద్ర మోడీ గారు మీ వికసిత భారతదేశంలో మీ వికసిత ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధిలో పురోభివృద్ధి సాధించడంలో భాగంగా ఒకరి డబ్బా ఒకరు కొట్టుకుంటున్న నేపథ్యంలో మీ డబ్బా తీసుకొని పోయి ఢిల్లీలో కొట్టి అక్కడ ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ద్వారా ఏదైనా నిధులు సంపాదించి ఇక్కడ స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి ప్రయత్నం చేయమని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడం కోసం మేము అధికారంలోకి వస్తే సిక్స్ పాయింట్ ఫార్ములా అని చెప్పి ఒక గొప్ప ఫార్ములాను కనిపెట్టాడు. ఏది? రైతాంగానికి సంబంధించి రైతులకు వ్యవసాయం చేసుకోవడానికి సాగు సాయం కింద ఇరవై వేల రూపాయలు మేము అన్నదాత సుఖీభవ అని చెప్పేసి రైతుకి ఇస్తామని చెప్పేసి ప్రకటించారు. ఖరీఫ్ సీజన్ పోయింది, రబీ సీజన్ పోయింది, మళ్ళీ కొత్త సీజన్ కూడా ప్రారంభమైంది. ఒక్క రూపాయి కూడా నిధులు ఇచ్చినటువంటి పాపాన పోలేదు. అదేవిధంగా అమ్మకు వందనం అని చెప్పారు. ఆయనేమో ఒక పథకం పెడితే దానికి పేరు మార్చి మీరు అమ్మకు వందనం పదిహేను వేల రూపాయలు అన్నారు. మళ్ళీ మీ మంత్రి నిమ్మల రామానాయుడు గారు నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని చెప్పి చిలకలు పలికినట్టు పలికారు. ఇంతవరకు పదహైదు వేలు రాలేదు, పదహైదు వందలు కూడా రాలేదు. అమ్మకు వందనం అసలే రాలేదు. మీరు పొగ ఊది ఊది మీ కళ్ళు నిండుసుల్లాగా తయారైపోయి ముందుగానే సత్వారీలు వస్తూ ఉన్నాయి, మీరు అద్దాలు పెట్టుకుంటా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చే ఊరిక తీసుకొని బుడ్డి టపా అని వెలిగిస్తే గ్యాస్లో ఫ్లేమ్ బ్రహ్మాండంగా వస్తుంది, దానికోసం మేము సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు మీకు అంతా పంచుతామని చెప్పాడు. సంవత్సర కాలం అయింది, ఇంకా సగం మంది పైన గ్యాస్ సిలిండర్లే రానటువంటి పరిస్థితి నెలకొన్నటువంటిది కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా నిరుద్యోగులందరికీ నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ప్రకటించారు. ఒక్క రూపాయి కూడా ఇకపోగా సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేస్తాం, ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల మందికి ఉపాధి కల్పిస్తామని చెప్పారు. ఎలా కల్పిస్తారు? కొత్త పరిశ్రమలు నెలకొల్పిరా? నూతన పరిశ్రమలు రాష్ట్రంలోకి ఏమన్నా వచ్చాయా? పాత మూతపడ్డ పరిశ్రమలు ఏమైనా తెరిపించారా? ఏ ఒక్కటి జరగలేదు. ఉద్యోగమా లేదా ఉపాధి అన్నారు. ఉద్యోగం లేదు, ఉపాధి లేదు. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి కూడా లేనటువంటి పరిస్థితి ఈరోజు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఆడవాళ్ళందరినీ మొత్తం రాష్ట్రం అంతా ఇంకా ఇంట్లో ఏం పని లేనట్టు ఈ ఊరు నుంచి ఆ ఊరికి, ఆ ఊరు నుంచి ఈ ఊరికి, రైల్వే కోడూరు నుంచి అమరావతికి, అమరావతి నుంచి విశాఖపట్నానికి అందరికీ ఉచితంగా చూపిస్తామని చెప్పి నెత్తి నోరు పెట్టుకొని అఘోరించారు. ఇంతవరకు బస్సులో ఉచితమైనటువంటిది లేదు. పైగా దాన్ని జిల్లా వరకే పరిమితమన్నారు. అది కూడా లేకుండా ఈరోజు పోయినటువంటిది కళ్ళ ముందు కనిపిస్తుంది. ఇత్యాది అంశాలపైన రేపు అక్కడ మీరు స్పష్టమైనటువంటిది హామీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. పైగా మీరు చాలా పెద్ద ఎత్తున అప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారో సస్తారో తెలియదు కానీ ఇరవై తొమ్మిది లక్షల నుంచి ముప్పై ఒక్క లక్షల మందికి ఆయన ఒక సెంటు ఒకటిన్నర సెంట్లో బంగ్లాలు కట్టుకోమని చెప్పేసి ఆయన స్థల ఇళ్ల స్థలాలన్నీ పంచారు. ఆయన ఇచ్చిన ఇళ్ల స్థలం సరిపోదని చెప్పి అగ్గిపెట్టె గిగ్గిపెట్టె కోడి కొలమని పాట పాడారు. కానీ మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే పల్లెల్లో మూడు సెంట్లు ఇస్తాం, పట్టణాల్లో రెండు సెంట్లు ఇస్తాం, దాన్ని కట్టుకోవడానికి నాలుగు లక్షలు లెక్కిస్తామని చెప్పారు. ఏమన్నా ఇచ్చారా? రెండు సెంట్లు ఇచ్చారా? మూడు సెంట్లు ఇచ్చారా? ఒక్క రూపాయి డబ్బులు ఏమైనా మీరు ఇక్కడి ఇంతవరకు ప్రకటించారంటే ఏమి లేదు. అల్లి కల్లి సున్నాకు సున్నా, ఒట్టి హామీలే మిగిలాయి. రెండు వేల పద్నాలుగులో మీరు నిర్మాణం చేపట్టినటువంటి టిడ్కో ఇల్లు పేరుతో పదివేల కోట్ల పైచిలకు ప్రజల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేశారు. మా గవర్నమెంట్ కూడా పదిహేను వేల కోట్లు డబ్బులు ఖర్చు పెట్టిందన్నారు. ఇప్పటికి పదిహేను సంవత్సరాలు అవుతుంది, మళ్ళీ మీరే అధికారంలోకి వచ్చారు. టిడ్కో ఇల్లు కూడా మళ్ళీ మీరు కట్టిన ఇల్లు కూడా ప్రజలకు లబ్ధిదారులకు స్వాధీనం చేసేటువంటి పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా రేపు జూన్ రెండో తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో కూడా ఆందోళన కార్యక్రమాలు చేయమని చెప్పి ఇల్లు, ఇంటి స్థలము, ఇంటికి ఇస్తామన్నటువంటి నాలుగు లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వమని చెప్పేసి నాలుగు లక్షలు కాస్త ఐదు లక్షలు చేయమని చెప్పి డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాలతో పేద ప్రజలందరినీ సమీకరించి ఆందోళన చేయమని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం. ఒకవైపునేమో పారిశ్రామిక రంగం పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తామని చెప్పారు. నిన్నటి వరకు రెడ్ బుక్కులో మా పేర్లుంది, రెడ్ బుక్కులో వాళ్ళ పేర్లున్నాయి, మేము అన్ని బుక్కులో పేర్లు రాసుకుంటున్నాం, అవినీతి పరుల ఆట కట్టిస్తాం, వాళ్ళ భరతం పడతాం, వాళ్ళ తాట తీస్తామని చెప్పి చిన్నబాబు మొదలుకొని పెద్దబాబు వరకు, మధ్యలో వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ బాబు వరకు అందరూ జూలు విదిలిచ్చి గట్టి గట్టిగానే చెప్పారు. బాబులు మీరేమన్నా చేస్తా ఉన్నారా? అవినీతి పరులు ఆట కట్టించారా? ఆట కట్టించే పదకొండు వందల యాభై రూపాయలకు బిడ్డేసి ఎంప్రద కంపెనీ వాడు ఇదే ఇక్కడ ఉన్నటువంటి.